ఇవాళ Jagan ఒక Jagan మాత్రమే కాదు, ఒక జాతీయ వార్త. రాష్ట్ర చరిత్రను తిరగరాయబోయి జైలు పాలైన ఒక ముఖ్యమంత్రి కొడుకు. రాజకీయ యవనిక మీద చెరగని ముద్ర వేసి తీరుతానంటూ ఇప్పటికీ శపథం చేస్తున్న ఒకానొక పొలిటికల్ పార్టీకి ఏకోధ్యక్షుడు. ఒక 40- కుర్రాడి ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఇంతింత పెద్ద సైజు రిమార్కులు, ఇన్నిన్ని అనుభవాలు, ఇన్నిన్ని అంతర్ముఖాలు. చదివే సత్తా ఉండాలే కానీ మానసిక విశ్లేషణ అనే సబ్జెక్ట్లో Jagan ఓ చెక్కు చెదరని అచ్చు పుస్తకం. జెట్ స్పీడ్తో పై పైకి ఎదగాలనుకున్న Jagan ను నిప్పులు కక్కుకుంటూ జైలు గోడల మధ్య కుంగిపోయేలా చేసిన 10 స్వయంకృతాపరాధాలు, 10 మిస్టేక్స్ ఆఫ్ Jagan ఇవాల్టి Journalist Diary పేజీల్లో. తనకో మహారాజా కుర్చీ కావాలి, ఆ కుర్చీ కోసం కలలు కనడం, ఆ మేరకు కష్టపడ్డం, ఎత్తులు వేయడం అంతా ఓకే. కాకపోతే వ్యూహానికి ఎత్తుగడకు తేడా ఉందన్న విషయం Jagan గుర్తించలేకపోయాడా? వ్యూహాల నిర్మాణంలో తరచూ తడబడ్డాడా? ఓదార్పు యాత్ర అనే ఒక అలుపెరగని దండయాత్ర లోలోపలి ఉద్దేశం సీఎం కుర్చీ అనన్న సంగతి ఒక బహిరంగ రహస్యం. కానీ ఆ కుర్చీకి నువ్వు సరిపోవు, నీ అనుభవం సరిపోదనే కదా సోనియా మేడం తిరస్కరించి ఇంటికి పంపేసింది. దూకుడు మంచిది కాదన్నదే అక్కడ నేర్చుకోవాల్సిన ఒక మోరల్. ఒక్కొక్క మెట్టు ఎక్కి పడుతూ లేస్తూ తప్పని పరిస్థితుల్లో తప్పనిపించిన పనుల్ని సైతం చేసిపారేసి 25 ఏళ్ల ప్రస్థానం తర్వాత గాని రాజశేఖర్ రెడ్డి ఆ కుర్చీని అందుకోలేకపోయారు. నిదానమే ప్రధానమన్న నాన్న పందాను గాలి కొదిలేయడమే ఈ కుర్రాడికి చేటు తెచ్చిందా?
మొన్నటి మానుకోట రగడకు నిన్నటితో 2 ఏళ్లు పూర్తి. అక్కడ Jagan దూకుడు సినిమా వల్లే అంత అనర్థము జరిగిపోయిందన్న వ్యాఖ్యలు వినిపించాయి. ఉద్రిక్త ముంచుకొస్తుందని తెలిసినా తగుదునమ్మా అంటూ తెలంగాణ రైలెక్కి కయ్యానికి కాలుదు వేసింది Jagan వల్లే ఆనాటి రాళ్లవాన. సో దూకుడు అన్నిసార్లు పనికిరాదు. కొన్నిసార్లు కాళ్లు విరిగిపోతాయి, కీళ్లు వాచిపోతాయి. Jagan తొణుకు బెడుకు లేకుండా నిక్కచ్చిగా అబద్ధాలాడేయగలడని కొంతకాలం క్రితమే ప్రపంచానికి తెలిసొచ్చింది. తనదైన పంథా ఒకదాన్ని ఏర్పరచుకున్న ఈ కడప కుర్రాడు అడ్డంగా బుకాయించడాన్ని చూసిన వాళ్లకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. అప్పుడే గాలి జనార్దన్ రెడ్డిని ఓబులాపురం మైనింగ్ కేసులో అరెస్టు చేసింది సిబిఐ. ఇదే గాలి గతంలో ఎన్నోసార్లు తాను వైఎస్కు పెద్ద కొడుకు లాంటి వాణ్ణని, Jagan నా సోదరుడని చెప్పుకోవడం, అది పత్రికల్లో తాటికాయంత అక్షరాలతో అచ్చయిపోవడం జనానికి బాగానే గుర్తు. పాపం ఇదే విషయాన్ని జగన్ని అడగాలనుకున్నారు కొంతమంది మీడియా మిత్రులు. గాలి అరెస్టు గురించి ప్రస్తావిస్తే అసలు ఆ గాలి జనార్దన్ రెడ్డి ఎవరో నాకు తెలియనే తెలీదు పొమ్మన్నాడు జగనుడు. దీంతో డంగైపోయిన జర్నలిస్టులు మళ్లీ ఇంకోసారి అటువంటి ప్రశ్నల జోలికే వెళ్లలేదు. ఇది Jagan అడ్డగోలుగా అబద్ధాలాడతారని చెప్పడానికి మొదటి ఉదాహరణ.
Any of you people, whatever you people are doing, you just tell me one thing, how is Janardhan Reddy connected to me? This is not right. So being a journalist, I myself am also running a newspaper. I myself also have some journalistic values. And all of you, I'm telling you here, please do not have any connection with Janardhan Reddy to me. I mean, this is not right. Janardhan Reddy is a separate man. Janardhan Reddy is handling a separate state. How is Janardhan Reddy connected to me? I mean, you need to have this one thing very clear. Just because Janardhan Reddy gets arrested, that doesn't mean that you people can come on to me.
Sir, we got your message.
No, this is not.
Yes, sir.
No,
Yes, sir. We got your message, but BJP, what BJP is saying, because Janardhan Reddy is close to you, that's why he has been arrested.
no, this is not right. No, what I am trying to
That's what.
చాలా కాలం క్రితం నేను టీవీ ఛానల్లో పనిచేస్తున్నప్పుడు Jagan నాకు ఇంటర్వ్యూ ఇస్తానంటూ కబురు పంపిస్తే వెళ్ళాను. అప్పట్లో పరిటాల రవి హత్య కేసులో జగన్కు సంబంధం ఉంటూ వార్తల పరంపర. తెలుగుదేశం చేస్తున్న విమర్శలతో Jagan ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. అప్పటిదాకా Jagan మీడియా ముఖమే చూడలేదు. నేను ప్రశ్నల్లో భాగంగా మంగళకృష్ణ ప్రస్తావన తీసుకొచ్చి ఆ వ్యక్తితో మీకున్న సంబంధం ఏమిటంటూ అడిగితే ఆ పేరుగల వ్యక్తి ఎవరో నాకు తెలియనే తెలియదంటూ కరాఖండిగా చెప్పేశాడాయన. సరే, అదే మంగళకృష్ణ తనకు తెలిసిన కుర్రాడంటూ మీరు థర్డ్ డిగ్రీ పద్ధతి ఉపయోగించకుండా ఉంటే ఆ అబ్బాయి మీ దగ్గరకు వచ్చి తనకు తెలిసింది చెప్తాడంటూ స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అనంతపురం డిఐజీకి ఫోన్ చేసిన తర్వాత Jagan చెప్పింది అబద్ధమంటూ తేలిపోయింది. అంతేకాదు, పులివెందుల్లో 1994లోనే ఈ మంగళకృష్ణ తండ్రిని ఒక కేసులో అరెస్టు చేస్తే ఇదే Jagan స్టేషన్ దగ్గర ధర్నా చేసిన విషయాన్ని కాంగ్రెస్ నాయకుడొకరు ఈ మధ్య బయటపెట్టారు. ఇంతకంటే మంగళకృష్ణ జగన్కు దగ్గర మనిషి అని చెప్పడానికి ఆధారాలు ఏం కావాలి?
అసలు ఆ వ్యక్తి ఎవరో తెలియదన్న జగనుడికి ఇవాళ తన పార్టీ ఎన్నికల సభల్లో, ఓదార్పు యాత్రలో అతను ఎంత కీలకమైన చురుకైన పాత్ర పోషిస్తున్నారనేది కూడా తెలియదనుకోవాలా? ఇదంతా Jagan వ్యక్తిత్వం తెలుసుకోవడానికి, ముఖ్యంగా అతని వ్యవహార శైలి తెలుసుకోవడానికి బహు బాగా పనికొచ్చే అంశం. అబద్ధాలాడడం వేరు, అందంగా అబద్ధాలాడడం అంతకంటే వేరు. Jagan మాత్రం ఈ రెండూ చెయ్యరు, అడ్డంగా అబద్ధమాడేస్తారు. That's Jagan. Jagan may destroy evidence, Jagan సాక్ష్యాల్ని చిదిమేస్తాడు అంటూ సిబిఐ వెలిబుచ్చిన ఒక అనుమానాన్ని ఒక ఇంగ్లీష్ పేపర్ బ్యానర్ వార్తగా రాసేసుకుంది. Jagan ఎంతకైనా తెగిస్తాడన్న నమ్మకం దర్యాప్తు సంస్థలకే కలిగిందంటే అతని నైజంలో ఏదో తేడా కొట్టిందనేగా అర్థం. చంపిస్తాడు, చంపిన వాళ్లను చంపిస్తాడన్న ఈ ఘోరమైన అపవాదు వెనక పరిటాల రవి, మొద్దుసీను, మద్దెల చెరువు సూరి, వెంట వెంటనే జరిగిపోయిన మిస్టీరియస్ సీరియల్ కిల్లింగ్స్ చెప్తున్న చీకటి సాక్ష్యాలేమన్నా దాగున్నాయా? చివరకు Jagan జనానికి చేసే అభివాదంలో సైతం మాంసం ముక్కల్ని కత్తిరించే కసాయివాడే గుర్తుకొస్తాడన్న సెటైర్లు వినిపిస్తాయి. రాజారెడ్డి Jagan తాతే కావచ్చు, కానీ రాజారెడ్డి మనస్తత్వం Jagan మీద ఎటువంటి ప్రభావం చూపించింది? ఆ రాజారెడ్డి వ్యాపార కార్యకలాపాలు, రాజకీయ ప్రస్థానాలు, ఫ్యాక్షన్ ప్రపంచపు పోకడలు Jagan మనసు మీద చెరగని ముద్రలేసి ఉంటాయన్నది ఒక బలమైన వాదన. అంతా తాతపోలికేనంటారు. అటువంటి నెత్తుటి మడుగులోనే మరిగిపోయినప్పటి రక్త చరిత్రను ఈ మనవడు పుణికిపుచ్చుకున్నాడా? మంగలి కృష్ణ లాంటి నేర చరిత్రుడికి జిగ్రీ దోస్తనిపించుకున్న Jagan తన సావాస దోషాన్ని ఇప్పటికైనా గుర్తిస్తున్నాడా? వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్, పెరుగుతున్న సంపాదన తన జీవన శైలిలో మార్పు తీసుకురావచ్చు. కానీ ఆడంబరానికి హద్దులు గీసుకుంటేనే అందం, హుందాతనం కూడా. ఒకవైపు ఆస్తులన్నీ అక్రమమేనంటూ మీడియా కోడై కూస్తున్నా, చివరకవి కోర్టు కేసులుగా మారిపోతున్నా Jagan తన పంధాను మార్చుకోలేదు. భోగభాగ్యాలనేవి అనుభవించడానికేనన్న తనదైన కర్మ సిద్ధాంతాన్నే నమ్ముకున్నాడు. విలాసవంతమైన భవనాల్ని ఇబ్బడి ముబ్బడిగా నిర్మించుకున్నాడు. పులివెందుల, హైదరాబాద్, బెంగళూరు ఎక్కడంటే అక్కడ ఆర్భాటానికి అంతే లేదు.
సాదా సీదా నిలువు గీతల చొక్కా వేసుకుని ఊరేగినంత మాత్రాన ఎవ్వడూ సామాన్యుడైపోడు. జనంలో కలిసిపోయి ఆరుబయట చన్నీళ్ల స్నానం చేసి నేను మీ వంటి వాణ్ణేనంటూ పేపర్లకు ఫోజులిచ్చిన ఎన్టీఆర్ను ఇమిటేట్ చేయాలన్నది Jagan ప్రయాస. శత్రు పార్టీ పెద్ద మనిషి అయినా సరే కాసేపు కళ్ళు మూసుకుని ఎన్టీఆర్ విగ్రహానికి కార్యకర్తలతో దండ వేయించి దండం పెట్టేశాడు. ఈ విధంగా ఎన్టీఆర్కు తనకు పోలికను వెతుక్కున్నాడు. ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించిన తర్వాత కూడా ఎన్టీఆర్ 1,00,000 చదరపు గజాల స్థలంలో రాజసౌధాల్ని నిర్మించుకోలేదు. 1950స్లో కట్టుకున్న పాతకాలపు బంగళాల్లోనే చివరి వరకు నందమూరి మకాం. ఆస్తులు పెంచుకోవడం తప్పిస్తే ఆడంబరం తగ్గించుకోవాలన్న ధ్యాస లేకపోవడమే జగన్ను కార్నర్ చేసి పారేసిందా? కన్నీళ్లను మాత్రమే నమ్ముకుని సెంటిమెంటు పునాదుల మీదనే పార్టీని నడిపించుకోవాలనుకోవడం Jagan చేసిన చేస్తున్న ఇంకో రాజకీయ తప్పిదం. నాన్నలేని కొడుగ్గా నల్ల కాల్వలో ఓదార్పు హామీలిచ్చిన Jagan ఇప్పుడు తాను జైలుకెళ్లిపోయి అమ్మ కంటి చెమ్మను ఉప ఎన్నికల్లో ఉపయోగించుకుంటున్నాడా? జనంలోకెళ్లిన ప్రతిసారి సెంటిమెంట్నే తోడుగా తీసుకెళ్లాలనుకోవడం జగన్కు ఇప్పటిదాకా కలిసొచ్చిన అలవాటు. కాకపోతే పార్టీ శాశ్వత ప్రాతిపదికన బతకాలంటే ఎంతో కొంత జీవమున్న కార్యాచరణ కావాలన్నది పొలిటికల్ అనలిస్టుల విశ్లేషణ. ఓదార్పులు, ఊరడింపులు, ధర్నాలు, దీక్షలు కాకుండా తన పార్టీకి ఇంకాస్త కొత్తదనాన్ని, వ్యక్తిత్వాన్ని జోడిస్తేనే మంచిది. మరి కన్నీళ్ల కహానీలకు కత్తెరెయ్యాల్సిందే. జగన్ని మొదటిసారి కాదు, 10 సార్లు చూసినా అతనిలో ఒక గుడ్ బాయ్ మాత్రమే కనిపిస్తాడు. రాముడు మంచి బాలుడనే టైపు. చక్కగా దువ్విన క్రాపు, నిగనిగలాడే బుగ్గలు, మడతల్లేని ఫుల్ హ్యాండ్ షర్ట్, అసలు ఎంత మృదు స్వభావి అనుకుంటారంతా. అయితే ఇదే జగన్ని ఇంకాస్త పరిచయం పెంచుకుని ఇంకొంచెం ముందుకెళ్లిన వాళ్లకు ఇంకో Jagan పరిచయం అవుతాడు. ఈ లోపలి జగన్ని చూసిన వాళ్ళు దడుచుకుని చావడం ఖాయం. బయటోడికి ఈ లోపలోడికి ఇసుమంతైనా పోలికుండదు. నేనే నెంబర్ 1 అనుకునే వాళ్లను మనం చాలా మందిని చూసుండొచ్చు. కానీ నేనే నెంబర్ 1, 2, 3, 4, 5 కూడా ఇంకొకళ్ళు ఉండడానికి ఆయన ఇష్టపడరు. రాజకీయాల్లో, మీడియాలో, చివరాఖరికి వ్యాపారంలో సైతం ఇంకొకళ్ళు ఉండడానికి అతనికి సుతరము ఇష్టం లేనంత అహంభావం అది. ఒక మీడియా సంస్థలో వాటా కొంటారా అంటూ వచ్చిన ప్రతిపాదనని Jagan అడ్డంగా తిరస్కరించి పారేశాడు.
చస్, నేను వాటాలు కొనడం ఏంటి? అమ్మితే మొత్తం నాకే అమ్మేసేయండి. అసలు ఒకళ్ళ కంపెనీని నేను కొనుక్కోవడం ఏంటి? నేనే ఒకదాన్ని పెట్టేస్తాను. ఇది అతని నైజం, అతని మార్కు అహంభావం. స్వయం కృషితో స్వశక్తితో కష్టపడి పైకొచ్చిన వాళ్లకు స్వతంత్రంగా వ్యవహరించే మనస్తత్వం కొంతైనా అలవడుతుంది. నలుగురి సలహాలు స్వీకరిస్తారు, అభిప్రాయాలు సేకరిస్తారు. ఆ తర్వాత తమకు మంచిదనుకున్న దాన్ని నిర్ణయించుకుని ఆచరిస్తారు. అయితే Jagan పోకడలో ఇవేవీ కనిపించవు. స్వతంత్రంగా వ్యవహరించడం సరే, అవతలి వాళ్లను పూర్తిగా పక్కన పెట్టేయడం లేదా అడ్డంగా తొక్కేయడం ఇక్కడ సర్వసాధారణం. అతనే అన్నీ చెప్తాడు, ఎదుటి వాళ్ళు తలలూపడం మాత్రమే చెయ్యాలి. Why, where, who, what, when అన్న 5W theory practicals అన్నీ జగనే. మెగాలోమానిక్. ఒక 10 మందో 100 మందో 1000 మందో భక్తులు గుమిగూడి తమకు తాము సొంతంగా తయారు చేసుకున్న ఒక రెడీమేడ్ స్వామీజీ మనస్తత్వానికి ఇంగ్లీష్లో మెగాలోమానిక్ అనే పేరుంది. తనను తాను ఒక అతీత శక్తిగా భావించుకునే మనస్తత్వాన్ని సదరు స్వామీజీలకు చుట్టూ ఉన్న భజన పరులే కల్పిస్తారు. ఇటువంటి వాళ్ళు తమను తాము లార్జర్ దాన్ లైఫ్ సైజ్గా ఊహించేసుకుని ఒక్కోసారి దేవుడి కంటే గొప్పగా ఫీల్ అయిపోతుంటారు. ఒక మానసిక విశ్లేషకుడు చెప్పినట్లు ఇప్పుడు జగనుడి పరిస్థితి ఇంతే. తను సెలవిచ్చే మాటలు కూడా అదో రకంగా ఉంటాయి, మనందరికీ అతీతంగానూ కనిపిస్తాయి. చెడిపోయిన రాజకీయ వ్యవస్థలో మనం తులసి మొక్కల్లా ఎదగాలంటూ పార్టీ క్యాడర్కు జగనిచ్చిన పిలుపే ఇక్కడో బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్. ఆ మాటకొస్తే చంద్రబాబు కూడా అంతే. తన చుట్టూ 4 గోడల్ని కట్టుకుని అందులోనే జీవిస్తారు, అందులోనే ఆలోచిస్తారు. మిగతా ఎవ్వర్నీ నమ్మరు, గుండెకు దగ్గరగా రానివ్వరు, చివరకు తమ సొంత కుటుంబ సభ్యుల్ని కూడా. అందుకే ఏ ఒక్క పొలిటీషియన్ కూడా అటువంటి వాళ్లతో మనసు విప్పి ఓపెన్గా మాట్లాడలేరు. ఇప్పుడిప్పుడే సదరు వింత ధోరణి చంద్రబాబును వదిలిపోతోంది. Jagan మాత్రం ఆ చట్టంలో నుంచి బయటికి రాడు, రాలేడు. అందరిలో ఉన్నా అందరూ ఉన్నా వాళ్ళెప్పుడూ ఒంటరి వాళ్లే. Jagan నాన్న కూచా లేక అమ్మ కూచా? వైఎస్ ఏకైక పుత్రరత్నం అమ్మా నాన్నల కంబైన్డ్ కూచి. అడగకుండానే అన్నీ అమర్చి పెట్టేసే ఈ ముద్దుల కొడుకు అడిగితే కాదనడమా? ఇక్కడ అసంభవాలు ఏవీ ఉండవు. అడగకుండానే గుర్రం నాడా ఇచ్చినోడు అడిగితే గుర్రం ఇవ్వకపోడా అన్న నానుడి కూడా ఇక్కడ బలాదూర్. ఇక్కడ అడగకుండానే నాడాతో ఉన్న గుర్రమే ప్రత్యక్షం కావాలి. ఇంట్లో అతగాడికి ఎదురే లేదు. ఎదురు తిరిగితే ఆ రోజుకు ఇల్లంతా పీకి పందిరేయడమే. ఈ దృశ్యాలు వైఎస్ ఇంట్లో అతి సర్వసాధారణమన్నది ఆ ఇంటితో సంబంధం ఉన్న వాళ్ళు చెప్పే మామూలు మాట.
ఆయన చదువుకున్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, ఆయన ఆడుకున్న స్థలాలు, ఫ్రెండ్స్, చేసిన చిన్న పెద్ద ఆకతాయి పనులన్నీ తెలిసిన వాళ్ళు చెప్పే మాటలు వింటే ఈ జగనుడెంత గారాల పట్టియో ఇట్టే చెప్పేయచ్చు. సరే, చిన్నప్పుడు ముద్దుల కొడుగ్గా పెరిగినా పెద్దయిన తర్వాత సైతం తాను కోరింది అడిగిందే తడవుగా కొండమీది కోతైనా దిగి రావాల్సిందే. తాను పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చుకోవాలన్న మరుక్షణమే ఆ ఇంట్లో నానా యాగి జరిగిపోయింది. Jagan తాను ఎంపీ కావాలనుకున్నాడు. అంతే, బాబాయ్ సీటుకు ఎర్త్ పెట్టేశారు. ఆ పెద్దాయన కూర్చున్న కడప సీటు తనకు కావాలనుకున్నారు. అదెలా సాధ్యమవుతుందంటూ ఆ నాన్నతో సహా అందరూ Jagan కి సర్ది చెప్పబోయారు. ఆ చిన్నాయన చిన్నబుచ్చుకున్నారు కూడా. అయినా సరే తన మంకుపట్టు వీడలేదు Jagan. విషయం సోనియా వరకు వెళ్ళింది. ఏదైతేనేం చివరకు Jagan తన పంతం నెగ్గించుకుని కడపలో తన రాజకీయ ఆరంగేట్రం చేసి బాబాయికి ఎమ్మెల్సీ పోస్టుతో సరిపెట్టేసిన వైనం చూసినోళ్లు నోళ్లు వెళ్లబెట్టేశారు. ఈ ఒక్క ఉదాహరణ చాలు Jagan అడిగితే కొండ మీద కోతైనా దిగిరావాలి, లేదా తెచ్చిపెట్టాల్సిందేనని చెప్పడానికి. జగన్మోహన్ల వారి తర్వాత కోరిక ముఖ్యమంత్రి కావడమే. సరే, తన తండ్రి మరణం తర్వాత ఈ కోరిక చేసిన రభస రసాభాస ఇప్పుడు కొత్తగా రీప్లే చేయాల్సిన అవసరం ఎందుకు? అందరికీ తెలిసిందేగా. Jagan ఎన్నిసార్లు అడిగాడో లెక్కల్లేవు. చివరికి ఆ తండ్రి అతన్ని రాజకీయాలకు దూరంగా బెంగళూరుకు పంపించేశానంటూ స్వయంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అసలు ఆ పెద్దాయన చెప్పిన దాంట్లో వీసవెత్తు నిజం కూడా లేదన్నది ఈ మధ్య బయటకొచ్చిన ఇంకో విషయం. లగడపాటి ఓ రోజు బయట పెట్టిన ఈ నిష్ఠుర సత్యాన్ని విన్నోళ్లంతా అవునా అనుకున్నారు. Jagan బెంగళూరులో వ్యాపారాలు చేసుకున్న వ్యవహారాలన్నీ ఇక్కడ సీఎం పేషీలో సజావుగా సాగిపోయేవి. రాత్రి నిర్ణయించుకుంటే పగలు జీవోలు తయారైపోయిన స్పీడ్ చూసి దిమ్మ తిరిగిపోయిన వాళ్లున్నారు. ఇదంతా ఆ యువరాజా వారి చలువేనని తెలుసుకున్న బడాబాబులంతా ఈ Jagan బాబు గారికి సలాములు కొట్టి గులాములైపోయారు. నో అనే పదాన్ని తన డిక్షనరీలో నుంచే పర్మనెంట్ గా చెరిపేసిన ఈ యువరాజా వారికి ఎదురే లేకుండా పోయిన ఆ రోజులే ఇప్పుడు తమ పాలిట ఉరితాళ్లై బిగుసుకుపోతున్న ఫీలింగ్స్ ఇవాళ సచివాలయంలో ఎక్కడ చూసినా కనిపిస్తాయి. తన ప్రతి ఇంటెన్షన్ వెనుక పెన్సిల్ కోసం మారాన్ చేసే పసిపిల్లాడే కనిపిస్తాడు. తాను ఏదనుకుంటే అదే రాత్రికి రాత్రే జరిగిపోవాలి. జోరుగా సాగిపోతున్న ఓదార్పు యాత్రకు సడన్ బ్రేకులేయాలన్న హైకమాండ్ ఆదేశాన్ని పూచిక పుల్లను తీసి పక్కనే వేసినట్లు ధిక్కరించి పారేసిన సందర్భాన్ని ఇక్కడ సాపత్యంగా చెప్పుకోవచ్చు. ఓదార్పు కనుక ఇంకా కొనసాగితే అతను ఎక్కడికో ఎదిగిపోతాడు. ఈ భయంతోనే కాంగ్రెస్ పార్టీ చెక్ చెప్పబోయిందన్నది ఒక బహిరంగ రహస్యం. ఇక్కడ హైకమాండ్ ఉద్దేశాన్ని అభిశంసించాల్సిందే. కాకపోతే ముఖ్యమంత్రి సీటు కోసం తను కన్న కలల్ని తెల్లారి తెల్లారక ముందే నిజం చేసుకోవాలన్న Jagan తాపత్రయాన్ని కూడా తప్పు పట్టకుండా ఉండలేం. ఉన్న ఫలంగా సీఎం అయిపోవాలన్న మొండితనం మాటన తాను కొండతో ఢీకొంటున్నానన్న ఇంగితాన్ని Jagan గ్రహించలేకపోయాడా?
దాని ఫలితమే ఇవాల్టి ఈ జైలు జీవితమా? ఒక్క తొందరపాటు ఫలితం ఇప్పుడు అతని కేర్ ఆఫ్ అడ్రస్ ను చంచల్గూడ జైలుకు మార్చేసింది. దాదాపు అవినీతి ఊబిలో కూరుకుపోయిన నీకు ఎవరున్నారిప్పుడు తోడు? చిన్నాన్నంటూ పిలిపించుకున్న ఆ రామచంద్రుడు లేడు. సాక్షాత్తు చిన్నాన్నే అయిన వివేకానందుడు నిన్నట్నుంచే నీవాడు. నాన్నకు నమ్మిన బంటులాంటి ఆ వెండి వెంట్రుకల సూర్యుడు నిన్నెందుకు నమ్మలేకపోతున్నాడు? పదవి కాంక్ష, అత్యాశ, ఆడంబరత్వం, అనుభవ శూన్యం, ఎవ్వర్నీ నమ్మకపోవడం, పార్టీలో లోపించిన ప్రజాస్వామ్యం, ఇలా చెప్పుకుంటూ పోతే Jagan పతనావస్థకు కారణాలు కోకొల్లలు. ఇవన్నీ ఒక రాజకీయ నాయకుడి దగ్గర ఉండకూడని వ్యసనాలు. పరిగెత్తి పాలు తాగాలనుకున్న ఒక పిల్లవాడు బొక్క బోర్లా పడితే అతగాడి తప్పిదాన్ని ఎత్తి చూపడం Journalist Diary ఒక బాధ్యతగా తీసుకుంది. ఎవర్నీ నొప్పించాలన్న ప్రయత్నం కాదు, ఇదొక పచ్చి అభిప్రాయం, అభిప్రాయం మాత్రమే. Just an opinion.